సహోదరులు, భక్తి సింగారేఖ పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. యాకోబు 5:16. హెబ్రీ పత్రికలో ప్రధాన యాజకుడను పదముకు మరలా మరలా పేర్కొనబడినది. యేసుక్రీస్తు ప్రభు మన రక్షకుడే గాక మన విజ్ఞాపనకర్త, మన ప్రధాన యాజకుడుగా కూడా ఉన్నాడు. కోర్టుకు వెళ్ళదలసిన వారు తమ కేసును కోర్టులో ఏ విధముగా వేయవలెనో తెలియక న్యాయవాదిని ఏర్పరచుకొనెదరు. ఈ న్యాయవాదులు చట్టమునంతటిని ఎరిగియుందురు గనుక వారి పక్షమున న్యాయమును చేయమని అడుగుదురు. యేసుక్రీస్తు ప్రభు మన ప్రధాన యాజకుడుగా పరలోకంలో మన పక్షమున విజ్ఞాపన చేయును. ఆయన మన బలహీనతలను, హద్దుబాటులు, పతనములు ఎరిగినవాడు గనుక మన పక్షమున విజ్ఞాపన చేయును. మనము క్షమించబడి సమకూర్చబడినట్లు ఆయన మన పాపములను కప్పివేయడు గాని, తండ్రి, పలానా పలానా వారిని క్షమించుము, తన శరీర బలహీనతను బట్టి పాపంలో పడెను, ఎవరో అతన్ని మోసగించడం వలన పడిపోయెను, తండ్రి అతన్ని క్షమించుము, తన పాపమును బట్టి అతడు పశ్చాత్తాపపడుచున్నాడు, నేను అతనిని నా ప్రశస్త రక్తంతో కొనియున్నాను, అతనిని విమోచించి భవిష్యత్తులో అతనికి నేను సహాయము చేసేదను అని ఉత్తరవాదిగా దేవునికి విజ్ఞాపన చేయును. కొందరి తల్లిదండ్రులు కోర్టులో, ఇక నుండి మా కుమారుని జాగ్రత్తగా చూచుకొనేదము, అతడు చాలా చిన్నవాడు, చెడు సహవాసములలో పడిపోయెను, మేము కూడా ఇంతవరకు కొంత అజాగ్రత్తగానే ఉన్నాము అని బ్రతిమాలెదరు. యేసుక్రీస్తు ప్రభు మన పక్షమున విజ్ఞాపన చేయుట మాత్రమే కాక జయ జీవితము జీవించుటకు మనకు సహాయము చేయును. మన శోధనలో అధికమైన బలమును మనకు అనుగ్రహించును. ఆయన జతపని వారముగా పాపంలో పడిపోవు వారి కొరకు విజ్ఞాపన చేయుటకు నేర్చుకునవలెను. వారిని శిక్షించి నేరారోపణ చేయుటకు బదులు వారి పక్షమున బ్రతిమాలి విజ్ఞాపన చేసడి వారముగా మనం ఉండవలెను. ఈ దినములలో విజ్ఞాపన చేయువారిని కొందరినే కనుగొనుచున్నాను. చాలామంది కథలు వ్యాపింపచేయుటలో జ్ఞానవంతులుగా కనబడుదురు. వారు కథలు ప్రచురము చేయుచు వెళ్ళవలెనని తలంచుదురు. అందుకే వారు పలానా పలానా స్థలములో ఏమి జరిగినదో తెలుసా, దాని గురించి అందరూ చెప్పుకొనుచున్నారు అని అందరితో చెప్పుదురు. ఆ విషయము ఆసక్తికరంగా నుండుటకు దానికి కొంచెం ఉప్పు, మిరియాల పొడి కలుపుదురు. మరియు వారు ఇంటింటికి వెళ్ళి చెప్పుదురు. ఇదే వారి పని. విశ్వాసులముగా మనము ఇతరుల కొరకు విజ్ఞాపన చేయవలెను. మన అందరికంటే సాతాను చాలా బలము గలవాడు.
నేను మాత్రమే పడిపోను అని ఎవరునూ చెప్పజాలరు. ఎందుకనినా అపవాది మిక్కిలి యుక్తిగలవాడు. చిన్న విషయంలో కూడా వాడు మనలను మోసగించగలడు. కొన్నిసార్లు స్నానము గదిలో చిన్న సబ్బు ముక్క మీద పొరపాటున కాలు పెట్టి జారిపడి కాళ్ళు విరగ్గొట్టుకున్న వారు ఉన్నారు. ఇది చిన్న నిర్లక్ష్యము వలన జరిగిన సంఘటన. అదేవిధముగా సాతాను కూడా మనలను చిన్న శోధనలో పడివేసి పాపము చేయించును. గలతీ 6:1-2లలో ఈ విధంగా చదువుచున్నాము. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదంలోనైనను చిక్కుకొని యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకుని రావలెను. ఒకని భారములను ఒకడు భరించి ఇలాగూ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. యేసుక్రీస్తు ప్రభువుతో జత పనివారముగా మనము ఇతరుల కొరకు విజ్ఞాపన చేయవలెను. యేసుక్రీస్తు ప్రభువే మన పరలోకపు రాజు. కానీ ప్రకటన 1:13లో ఆయనను మన ఉత్తరవాదిగా, ప్రధాన యాజకునిగా చూచుచున్నాము. యోహాను 13:4-5లలో ప్రభు ఒక తువాలు తీసి నడుమునకు కట్టుకొని తన శిష్యుల పాదము కడుగుటకు పూనుకొనెను అని చూచుచున్నాము. ఆ విధముగా ఆయన శిష్యులను, వారు తన శిష్యులైనప్పటికీ తమ పాదములు కడుగుకొనవలనని జ్ఞాపకము చేయుచున్నాడు. ఈ దుష్ట లోకములో వినుట ద్వారా, చూచుట ద్వారా మనము తప్పక అపవిత్రులమగుదుమని ప్రభు మనలను హెచ్చరించుచున్నాడు. దినమునకు అనేక సార్లు మన చేతులను మనము కడుగుకొనినట్లు మన సమస్త అపవిత్రత నుండి మనలను ఎడతెగక కడుగుటకు ప్రభువైన యేసుక్రీస్తు ఇష్టపడుచున్నాడు. నిరంతరము నిలుచు ప్రధాన యాజకుడుగా ఆయన బంగారు దట్టి కట్టుకొని మన పక్షమున విజ్ఞాపన ప్రార్థన చేయుటకు ఇష్టపడుచున్నాడు. ఆయన జతపడివారుగా మనము కూడా అట్టి పరిచర్య చేయవలెను.